గంభీరమైన మధుర స్వరం కలిగినటువంటి ఆ యువకుడు నాటకాల్లో నటించాలని ఆశపడ్డాడు. అయితే ఆయన తల్లి ఆయన దైవ సేవకుడు అవ్వాలని ఇష్టపడింది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుంటున్నప్పుడు మొట్టమొదటిసారిగా మరుజన్మను గురించిన వర్తమానాన్ని విన్నాడు. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు అన్న సత్యాన్ని గ్రహించాడు. తన కొరకై ప్రాణమిచ్చిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచాడు. తన పాపములను ఒప్పుకున్నాడు. రక్షించబడి నూతన జన్మ అనుభవాన్ని సంపాదించుకున్నాడు. అతనే జార్జ్ విట్ఫీల్డ్. ఆయన తిరిగి జన్మించిన తరువాత ఈ రక్షణ అనుభవాన్ని గురించి అనేకులకు ప్రకటించాలి అనే ఆసక్తి కలిగి తన 20వ సంవత్సరంలోనే గొప్ప ప్రసంగికుడిగా మారాడు. అతని ప్రసంగంలో ముఖ్యమైన అంశము మరుజన్మ. వీధుల్లోనికి వెళ్ళి స్వరమెత్తి ప్రసంగిస్తున్నప్పుడు అనేక వేల మంది విని రక్షించబడేవారు. బహిరంగ కూటాలలో ఆయన సువార్తను ప్రకటిస్తుండగా అనేక మంది ప్రభు వైపు తిరుగుతుండేవారు. ఆయన ప్రసంగాలు అగ్ని బాణాల వలె ఉండేవి. ఆయన ప్రసంగాలు ఉరుములు మెరుపులు వర్షపు జల్లుల్లాగా ఉండేవి. ఆయన ప్రసంగాలలో గద్దింపు దిద్దుబాటు ఉండేది. అదే సమయంలో ఆదరణ అభయము ఉండేది. ఆయన సువార్తను చెబుతూ అనేక స్థలాల్లో సంచరిస్తూ ఉన్నప్పుడు రాత్రనక పగలనక ప్రయాసపడుతుండగా ఆయన గుండెపోటు వలన బలహీనుడయ్యాడు. అయినప్పటికీ సేవలో ఆగకుండా ముందుకు సాగటానికే నిశ్చయించుకున్నాడు. ఆయన కన్నీటితో ప్రసంగించేవాడు. ఆత్మల కొరకు రోధిస్తూ ప్రసంగించేవాడు. నేను ఏడుస్తున్నాను అని మీరెందుకు నన్ను విమర్శిస్తున్నారు? నిత్య నరకానికి పోయే మీ గురించి మీరు ఏడవకపోతే మీ నిమిత్తమై నేను ఏడవకుండా ఎలా ఉండగలను అనేవాడు. ఏమో, ఒకవేళ ఇది మీకు చివరి వర్తమానమేమో. ఈ చివరి వర్తమానాన్ని విని కూడా మీరు చలించకుండా ఉంటుంటే నేను మీ కొరకు రోధించకుండా ఎలా ఉండగలను అనేవాడు. నాకు 1000 జన్మలు, 1000 శరీరాలు, 1000 నోర్లు ఉంటే ఆహా, నేను ఎంతగా సువార్తను ప్రకటించేవాడిని అనేవాడు. చివరికి తాను మరణించే రాత్రి వరకు ప్రసంగిస్తూ తన 56వ ఏట ఈ లోకాన్ని విడిచి ప్రభు రాజ్యానికి చేరాడు. నిజమైన దేవుని సేవ ఆట కాదు గాని సాతాను ఉచ్చుల్లో ఉన్న ఆత్మలను, అగ్ని జ్వాలల్లోనికి పడిపోతున్న ఆత్మలను రక్షించటం. ఈ సమయంలో సువార్త ప్రకటన నిమిత్తము ఏమైనా శ్రమిస్తున్నావా? సువార్తను ప్రకటించుట కొరకు ఏదైనా త్యాగము నీలో ఉందా?